ఈరోజు ఉదయం వైఎస్ఆర్సిపి స్థానిక నాయకులు కొందరు మా మీద అభండాలు వేయడం జరిగింది దానికి ముఖ్యంగా నేను ఇరవై ఐదో డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణ నేను తెలుగుదేశం పార్టీలో జరగడం జరిగింది సరే నేను జయచంద్రారెడ్డి మాట్లాడుతూ కడ కేబుల్ టీవీ వ్యాపారం కోసము కడపకు వచ్చినావు కడపకు ఎవరు పంపించినారు అని జన జయచంద్రారెడ్డి అడిగాడు జయచంద్రారెడ్డి పోయి పులివెందుల్లో కనుక్కో మేము ఎందుకు కడపకు రావాల్సి వచ్చిందో ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడి అనవసరమైనటువంటి ప్రజలకు తీసుకుపోవాలంటే అది జరిగిన పని కాదు తర్వాత ఈ పార్కు ఈ ఇటు పక్క ఇటు పక్క ఉండే చోట్ల షాపులలో అన్ని చోట్ల కలెక్షన్ చేస్తున్నారని ఒక అభాండం వేశాడు నువ్వు రా నువ్వు సాయంత్రం రా ఎప్పుడైనా రా షాపుల్లో ఏమన్నా ఎవరైనా కలెక్షన్ చేస్తూ ఉంటే ఎవరైనా కలెక్షన్ చేస్తా ఉంటే ఆడ మాట్లాడు అనవసరమైన మాటలు మాట్లాడొద్దు మాకేమి గతి లేక ఇంకో చోట షాపులలో కలెక్షన్ చేయాల్సిన అవసరం లేదు మేము మేము బ్రహ్మాండంగా ఉండము మాకేం బాగుండము దాని తర్వాత ఆడిటోరియం ఏదో ఫ్రీగా తీసుకున్నాడు అని చెప్పి ఆడిటోరియం టెండర్ ప్రకారం వేసి డబ్బులు కట్టి తీసుకున్నాము ఊరికేమి ఇయ్యలే అది కరోనాలో మొత్తం నాశనం అయిపోయింటే దాన్ని బాగు చేసి దాన్ని దాన్ని ఒక స్టేజ్లో తెచ్చి చేద్దాం అది తొమ్మిది సంవత్సరాలు అన్నాడు ఇచ్చింది మూడు సంవత్సరాలు దాని తర్వాత ఏదో పది సెంట్లు ఎవరో వీళ్ళ నాయన లేకపోతే కార్పొరేషన్ ఎవరో ఇచ్చినారన్నాడు పది సెంట్లు నాకు ఇచ్చింటే తొమ్మిది సెంట్లు నువ్వు తీసుకుని ఒక సెంటు నాకు ఊరికి అబద్ధమైన మాటలు మాట్లాడి ఏందో మాట్లాడి ఏందో చేసి తల్లిపాలు గుద్దినావు అది గుద్దినావు ఇది నువ్వు ఆడున్నావు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు వైఎస్ఆర్సీపీ పార్టీలో నీకు కార్పొరేట్ టికెట్ రాకపోతే మా భార్యకి టికెట్ వస్తే మీ భార్యను ఇండిపెండెంట్గా నిలబెట్టినావు నువ్వు తల్లిపాలు గుద్దా కొడుకు నేను కాదు ఇదే తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చేదానికి మేయర్ కానీ జిల్లా అధ్యక్షుడు కానీ రవిరెడ్డి కానీ ఎవరే కానీ ఒప్పుకోకుండా కడపలో గతి లేక దిక్కు లేక రాయచోట్టు పోయి నువ్వు నువ్వు పార్టీలో జరిగినావు నువ్వు కూడా మమ్మల్ని విమర్శించే స్థాయి నీకు లేదు ఇంకోసారి విమర్శలు చేస్తే కనుక మర్యాదగా ఉండదు కేసు పెట్టాల్సి వస్తుంది జాగ్రత్త ఇవాళ ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెడుతూ వాళ్ళ ఇష్టానికి అంటే సభ్యత లేకుండా రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా గౌరవప్రదంగా వాళ్ళ దగ్గర కూర్చుంటాం అయితే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు నిన్నటి వరకు మేయర్ కాళ్ళ దగ్గర కూర్చున్నారని చెప్పి నువ్వు మొన్న నీ చరిత్ర ఒకసారి నీ చరిత్ర మొత్తం మాట్లాడదాం ఒకసారి నువ్వు ఏ పార్టీలో ఉన్నావు తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ము కుద్దే సంస్కృతి నీది కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆయనతో పాటు బయటికి రాకుండా తల్లి రొమ్ముపాలు తాగి రొమ్ము కొద్దీ నువ్వు అదే పార్టీలో ఉండి అదే పార్టీలో అధికారం అనుభవించి దాని తర్వాత ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ గెలిస్తే మళ్ళీ నువ్వు తెలుగుదేశం పార్టీలో ఇదే ఈరోజు మా నాయకుడు వాసన్న దగ్గర మేము కాళ్ళ దగ్గర కూర్చున్నా అన్నా అన్న అన్నావు కదా నువ్వు ఆ రోజు మా వాసన చెప్పులు నాకినావు అని చెప్పి ఇక్కడ ఉన్న చాలామంది అనుకుంటా ఉన్నారు నాకిన సంస్కృతి నీది దాని తర్వాత అధికారం పోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నువ్వు చేయని ప్రయత్నాలు లేవు మేయర్ గారి దగ్గరికి వచ్చినావు ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినావు కమలాపురం శాసనసభ్యుల దగ్గరికి పోయినావు ఎవరు నిన్ను దేకపోతే ఎవరు నిన్ను నమ్మకపోతే నువ్వు రాయచోటిలోకి రామ్ చంద్రయ్య గారి ఆధ్వర్యంలో పోయి ఆయనతో పాటు పోయి నువ్వు కండువా ఇప్పించుకొని వచ్చిన సంస్కృతి నీది నువ్వు ఈరోజు మా మీద మాట్లాడతావా నువ్వు మా గురించి మాట్లాడతావా ఆయన మాట్లాడతాడు ఆయన దాసర శివ అని మాట్లాడతాడు ఏదో పెద్ద పెద్ద వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళే పెద్ద మొగోళ్ళని నీ వల్ల కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సామాజిక వర్గం సర్వనాశనం అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిన తొలి నెలల్లో కారు వేసుకుని ఓ అని పెద్ద ఆ రోజు ఉన్న మినిస్టర్తో పాటు తిరిగి దాని తర్వాత నువ్వు అనుకున్న పదవులు వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఒక బాస్ అనే సంస్థ పెట్టుకొని ఆ ఏదైతే ఆ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీలో విషజాలాలు నింపి ఆ పార్టీకి ఆ కులాన్ని మొత్తం దూరం చేసి ఈరోజు పెద్ద నీకు దిక్కు లేదు కాబట్టి మళ్ళీ ఆడికి వచ్చి నువ్వు ఆ పార్టీకి పెద్ద ఏదో పెద్ద మీరు లేకపోతే ఆ పార్టీ లేదన్నట్టు మీలాంటి వాళ్ళ వల్ల కదా మీ వల్లే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది అక్కడ మళ్ళీ ఈరోజు నువ్వు జయచంద్రారెడ్డి దాసరి శివ మీరు మాట్లాడుతూ ఉన్నారా మమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఈరోజు మేము దొంగగా నీ మాదిరి దొంగగా పోయి ఈ నియోజకవర్గంలో నువ్వు రాజకీయం చేయాలనుకున్నప్పుడు నువ్వు వేరే నియోజకవర్గంలో పోయి కండువా కప్పుకొని రాలే ఈ నియోజకవర్గంలో మేము శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడినాం దాని తర్వాత ఇదే ఇదే జిల్లాలో ఇదే మా మేము ఎక్కడైతే రాజకీయం చేయాలనుకున్నామో ఇక్కడే కండువా కప్పుకున్నామో నువ్వు మాట్లాడతావు మమ్మల్ని ఏవేవో వ్యక్తిగతంగా వ్యక్తిగతాలు మాట్లాడాల్సి వస్తే మీ చరిత్ర మొత్తం మాట్లాడాల్సి వస్తే తప్పకుండా నాకు మావేమన్నా ఉంటే మీరు మాట్లాడితే మీ ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం ప్రెస్ ముందు మాట్లాడినప్పుడు ఏదైనా సరే వాస్తవాలు మాట్లాడుకోవాలా లేదా రాజకీయ పరంగా ఏదైనా మాట్లాడండి తప్పు లేదు ఏదో మాట్లాడతారు పది సెంట్లు సెలవుడి అది తీసుకురా సూర్యనారాయణ గారు పది సెంట్లు తీసుకొచ్చి తొమ్మిది సెంట్లు నీకు రాపిస్తాం ఈరోజు కార్పొరేషన్ రూములన్నీ తీసుకొని కార్పొరేషన్ రూములకి రెంట్ కట్టకుండా కార్పొరేషన్ రూమ్ మీకు ఇస్తే రూమ్ కంటే రెండు ఇంతలు బయటికి ఇవన్నీ కూడా రేకులన్నీ వేసుకొని ఆ ఆ వ్యాపారంలో ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏదేదో పదివేలు ఐదు వేలు రూపాయలు కడతావు వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు తీసుకొని నువ్వు పబ్బం గడుపుతానావు నువ్వు మా గురించి మాట్లాడతావా తప్పకుండా అన్ని ఏదైనా సరే మీరు ఏదైనా రాజకీయంగా మాట్లాడాలంటే అన్నిటికి కూడా సిద్ధంగానే ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఏం దేనికి ఏం ఇబ్బంది లేదు ప్రెస్ మనం గౌరవప్రదంగా ప్రెస్తో మనం అడ్రస్ చేయాలా మనం ఒక రాజకీయ నాయకుడు అనుకున్నప్పుడు రాజకీయాలు మాట్లాడండి తప్పు వ్యక్తిగతంగా మాట్లాడాలంటే ఇంక వేరే వస్తాం ఇద్దరు మీ ఇద్దరు గురించి వ్యక్తిగతంగా మాట్లాడాలంటే మాట్లాడుకుందాం అబద్ధాలు ఎన్నైనా మాట్లాడచ్చు ఒకటైనా నిరూపించు డైరెక్ట్గా యాడికి యాడి బొమ్మ యాడికి వచ్చినా సరే నువ్వు నువ్వు చెప్పిన అబద్ధాలలో ఏ ఒక్కటి నిరూపించినా కూడా మేము దేనికైనా సిద్ధం అభివృద్ధి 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 అంటున్నారు తప్పకుండా నేను కూడా చెప్తానా ఈరోజు వాళ్ళు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ కడప నియోజకవర్గంలో ఆనాడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంటు తర్వాత జనరల్ ఫండ్ కార్పొరేషన్లో ఏదైతే ఉందో వాటితో మాత్రమే మనం రోడ్లు వేసినాం డ్రైన్లు కట్టినాం వార్డులలో మౌలిక సదుపాయాలు కల్పించినాం తప్పకుండా ఈరోజు కూడా అవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి వాటితో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు తెచ్చే కార్యక్రమం ఎమ్మెల్యే గారు తప్పకుండా చేస్తారు చేస్తున్నారు కూడా తొందరపడద్దండి నేను అడుగుతున్నా మిమ్మల్ని స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చి ఏ వార్డులో ఏ ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు పెట్టారో రండి మాట్లాడితే నువ్వు రెండు కోట్లు పని చేసినా రెండు కోట్లు పని చేసినా చేయకుండా ఎందుకుంటాం చేయాల్సిందే చేపించాల్సిందే అది మన బాధ్యత ఏం మా ఇంట్లో డబ్బులు మీ ఇంట్లో డబ్బులు వేయలే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ వచ్చింది ఫోర్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ వచ్చింది తర్వాత జనరల్ ఫండ్లో రావాల్సిన వచ్చింది మన ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏవైతే కల్పించాలో ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ తప్పకుండా మీరు కల్పించాల్సిందే కదా ఏదో మా ఇంటికి ఇచ్చినట్టు లేకపోతే నాకు ఇచ్చినట్టు ఏదో రెండు కోట్లు పని చేసినా రెండు కోట్లు పని చేయకుండా అడిగిపోతారు తప్పకుండా చేసినాము రాబోయే రోజులు అంతకంటే గొప్పగా చేస్తాం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలు రెండు కోట్లు చేశారని మీరు చెప్తున్నారు ఇప్పుడు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికిప్పుడు డెబ్బై లక్షల రూపాయలు నా వార్డుల వర్కులు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా చేయాల్సిందే నా వార్డు పెద్దది అందులో ఖచ్చితంగా అభివృద్ధి జరగాల్సిందే దాంట్లో భాగంగా జరుగుతాయి తప్పకుండా మాట్లాడుతూ కాలం చెల్లిన యాక్టు చిన్న విషయము బుడ్జీ కోసం అని చెప్పి ఆయన మారడం హాస్యాపదంగా ఉంది ఏదో మీరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని గత ఐదు సంవత్సరాలు అమలు చేసి మీరు అదే రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పడం చేస్తా చెప్పినట్టుగా ఉంది ఈరోజు తెలుగుదేశం పార్టీ భారత రాజ్యాంగాన్ని అలాగే రాష్ట్ర చట్టాలను అమలు చేసే విధంగా ఈరోజు మా పరిపాలన సాగుతూ ఉంది ఈరోజు భారత రాజ్యాంగం పట్ల ఈరోజు మాకు చిత్తశుద్ధితో ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఐదు యాక్ట్ ప్రకారమే ఈరోజు సురేష్ బాబు గారి పైన చర్యలు తీసుకోగా చట్టాల పరంగా మేము ముందుకు వెళ్తూ ఉంటే ఏదో చిన్న విషయం ఏదో మాకు తెలియదు గత ఐ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు చేశారని చెప్పి మాడుతూ ఉన్నారు గత ప్రభుత్వంలో మీ హయాంలోనే కదా కమిషనర్ గారు ఉండింది మీకు తెలియకుండా ఈరోజు సురేష్ బాబు గారి కొడుకు పేరు మీద వర్షా కన్సెషన్ మీద మీరు ఫైవ్ ఎలా ఇచ్చారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీకు తెలియకుండా ఈరోజు ఒక రిజిస్ట్రేషన్ చేసుకుంటారా ఈరోజు మీరు ఒక మాట అంటున్నారు ప్రతి ఒక్కరు కుర్చీ కోసం అని చెప్పి మేము మాట ఆరోపణ చేస్తూ ఉన్నాం ఈరోజు కేవలం మీ అంతర్గత గొడవల వల్ల ఈరోజు సురేష్ బాబును ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మీరు ఎల్ఫై వాళ్ళ కొడుకు యొక్క వర్తీ ఇన్స్ట్రక్షన్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ మీరే బేడికి తీసుకొచ్చి సురేష్ బాబును అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు ఈ ఈ విషయాన్ని కూడా మీద తెలుగుదేశం పార్టీ బరుగు బలిగిన వర్గాలకు అన్యాయం చేస్తా ఉందని చేస్తూ ఉందని చాలామంది మారుతా ఉన్నారు రాజాగాబద్ధంగా ఉన్న మేయర్ గారు చట్టాలను ఉల్లంఘించి ఆయన చేసిన అవధిదారులపైన మా ఎమ్మెల్యే గారు పోరాటం చేసి ఆ విషయాలపైన పోరాటం చేసి అతన్ని తగిన సాక్షి చేస్తే మీరు కులాన్ని తీసుకొస్తారా తెలుగుదేశం పార్టీ బడుగు బలికిన వర్గాల పార్టీ ఈరోజు బీసీలు అన్ని రకాలుగా ముందుకు వచ్చారంటే తెలుగుదేశం పార్టీతోనే ఈరోజు మీకు అన్యాయం జరిగిందని చెప్పి కులాన్ని తీసుకొస్తారా ఈరోజు మీరు కులాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నో బదులు అనిపించారు కులాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆ బుద్ధు కులస్తులు మీరు కనపడలేదా బీసీ కులస్తులు ఏం మీ బీసీలం కాదా ఈరోజు కడప నగరంలో మీ మీ హయాంలో ఎంతమంది పైకి వచ్చారు మీ పార్టీలో నువ్వు అందరినీ అరగదక్కింది వాస్తవం కాదా మీ పార్టీ నాయకులు అడుగు చెప్తారు ఈరోజు మీకు అన్యాయం దిగిందని బీసీ కులం కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ విషయంపైన ఈరోజు సురేష్ బాబు గారికి అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్పీ పెడుతున్నారు లేకుంటే అతను ఇంకా అవమాన పాలు చేసి అతని విషయాలు ఇంకా బయటపెట్టాలని చెప్పి ప్రెస్ వాళ్ళ అర్ధగత విషయాలు వాళ్ళే డిస్కస్ చేసుకోవాలా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు కడప నగరంలో ఇరవై సంవత్సరాల జీతం తెగరాస్తూ కడప ఎమ్మెల్యే మావిడి గారికి గెలిపించారంటే ఖచ్చితంగా మేడం పట్ల సిద్ధశుత్తోనే ఈరోజు ప్రజలు ఓటు వేశారు ఖచ్చితంగా చేస్తాం అభివృద్ధి మా వంతు మేము చేస్తాం ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసి మళ్ళీ ఎలక్షన్లో అదే ఆ విధంగా ముందుకెళ్తాం మీరెవరండి సారికి మీరు అభివృద్ధి చెంది అభివృద్ధి చేయండి చేస్తామయ్యా మేము మాకు ప్రజలు ఆస్వాదించారు మా మేడం గారు ముందుకెళ్తున్నారు పనిచేస్తాం మీరు గత ఐదు సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తీర్పిచ్చారు కదా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భారత రాజ్యాంగాన్ని రాష్ట్ర చట్టాలను అనుసరించే పాలన చేస్తుంది మీరు అనేట్లుగా ఏదో పాత కాలం చెల్లిపోయిన యాక్ట్ అది అమ్మల్లో ఉండే యాక్ట్ అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం